ఎప్పుడు రమ్మంటే ఎప్పుడు వచ్చిర్రు? 11:30 వరకు రమ్మన్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక 11:30కి రమ్మంటే 1:30 అవుతుంది.
అబ్బాయా
1:30కి వచ్చిర్రు చూడండి.
కాదు ఫ్రెండ్స్, పిల్లలకు బాక్సులు పెట్టద్దా ఫ్రెండ్స్, పని చేసుకోదా ఫ్రెండ్స్?
ఆహా అది కాదు ఫ్రెండ్స్, వచ్చి ఏమన్నా అక్కకి హెల్ప్ చేద్దామని ఉన్నదా లేదా? నీకు చెల్లె, నీకు అక్క. చూడండి టైంకి వచ్చి అన్ని నేనే రెడీ చేసుకున్నాక.
నాకైతే ఫుల్ ఫీవర్ ఉన్నది, నేను అందుకే రాలేకపోయినా.
ఇగో దీనికైతే పాపం జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, దీనికైతే జ్వరం వచ్చింది,
హాఫ్ వన్ ఒక సింగిల్ సింగిల్ ఒక్కొక్కరు.
అవును.
ఇది హాస్పిటల్కి పోయి వచ్చింది.
ఇప్పుడే వచ్చిన ఫ్రెండ్స్, ఫుల్ ఫీవర్ వచ్చింది.
ఇక ఇక రజతకైతే మాయ అందరి బ్లౌజులు
నేనేమో ఇంట్లో పని చేసుకొని
బ్లౌజులు ఉన్నాయి, అందుకే లేట్ అయింది.
ఇచ్చినావు, బ్లౌజులు పెట్టుకుంటున్నది. ఇక రండి, ఇప్పటికే లేట్ అయిపోయింది.
నేనైతే మా పిల్లలకు బాక్స్ పంపించేసి వస్తున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ముత్తైదులం వచ్చేసినాం ఫస్ట్ పెట్టుకోనికి.
ఈమెనే మా పెద్ద ముత్తైదు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, క్రేజీ వచ్చినట్టే క్రేజీగా ఉండాలి కదా ఫ్రెండ్స్.
దా దక్క. ఇంకా ఫస్ట్ మా పెద్ద ముత్తైదుకి అయితే పెడుతున్నా. మా దాంట్లో అయితే పెద్ద ముత్తైదు మా అక్కనే.
పెద్దక్క పెద్దక్క
మాకైతే పెద్ద
మా అందరికి రస్తకనే.
అంతే.
తర్వాత నేనే ఫ్రెండ్స్,
అవును ఫ్రెండ్స్, ఈమెనే ఫ్రెండ్స్, నేనే లాస్ట్.
బాగా నాక.
థర్డ్ లాస్ట్
నేనే లాస్టే.
అవును, ఇది చిన్నది కదా అందుకనే. మానసక్క అయితే మీతో
నీ తోడిది
ఇద్దరం మన ఇద్దరం సేమ్ ఏజే.
ఫ్రెండ్స్, నేను మానసక్క ఒకటో.
ఇద్దరు సేమ్. నాకు తెలిసి మీ ఇద్దరిది మా అంటే 15-20 రోజులు
మరి అక్క ఎందుకంటున్నవే?
మానస అనేకి నా ఏమంటారు మనసు ఒప్పుకోవట్లేదు.
తేడా ఉంటుంది అంతే.
అంతేనా?
రెస్పెక్ట్ ఇస్తుంది నీకు.
గిలా కొంచెం పసుపు రేపు ఆడుంది, అట్లా కొన్ని వాటర్ దగ్గర
ఈ పసుపు బాగా.
మాట్లాడుతున్నాడు కానీ జరుగు వ్యూస్ మంచిగా పోతుంటుంది. నీ చేతితో తీసుకురా పోతే ఏమో.
మానసక్క ట్యాప్ లేకుంటే ఫిల్టర్ లేయా?
కొన్ని ఆగు.
ఫిల్టర్లే పట్టుకొచ్చిన, ఎందుకంటే నా కారు తెల్లగా కావాలని.
అయ్యో అమ్మా,
అట్లే మొక్కడికి పెడితే మరి తెల్లగా అవుతుంది, తెల్లగా అవుతుంది అదే
ముఖాన్ని కూడా పెట్టుకోయే, ముఖం కూడా తెల్ల అవుతుంది.
రేపు ఫ్రెండ్స్ మానసక్క ఇంట్లో పెద్ద పార్టీ, ఏమంటారక్క వరలక్ష్మి
కదా.
ఇక రేపు పొద్దుగాల మేము అందరం ఇన్నే.
చేస్తుంది మానసక్క.
ఇక
ఇక ఈ రోజు స్టార్ట్ చేసిన అంటే ఇక పసుపులు పెట్టుడు ఇక రేపటి దాకా, రేపు సాయంత్రం.
మేమైతే ఇలా అంటే ఇక్కడనే టికానా మొత్తం నైట్ ఇట్లా మొత్తం.
ఏ నైట్ ఉండాం ఫ్రెండ్స్, నైట్ ఉంటే మళ్ళీ పని చేయాల్సి వస్తుంది.
అవును, అందరిని అలా సెట్ చేస్తే ఇంకేదో బట్టలు పట్టుకొని రార్రి. ఇక
చెయ్యి.
మేము చేసేసుకుంటాం ఒక రోజు చూసి, ఒక సండే చూసి అంతా.
ఇప్పుడైతే అన్ని రెడీ చేసుకున్నా. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తున్నాము. అవును బియ్యం ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మా ఇంటి దగ్గర ఉన్న అమ్మవారికి అయితే బియ్యం పోద్దాం అనుకున్నా. ఇక శ్రావణ మాసం అయిపోతుంది కదా అనేసి ఈ రోజు అయితే పోస్తున్నా. మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. ఇప్పుడైతే బియ్యం అయితే కలుపుతున్నా. ఇక బియ్యం కలుపుకొని అయితే తీసుకొని వెళ్తాము.
అన్నీ తీసుకున్నావు గాజులు గిట్ల అన్ని? ఫ్రెండ్స్ చూడండి, ఇగో
ఇక వడి బియ్యం కావాల్సిన అన్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నా.
మానసక్క బెల్లమన్నం గిట్ల చేసింది, పరమాన్నం.
దానికి కావాల్సిన గాజులు, తమలపాకులు అన్ని తెచ్చి పెట్టుకున్నాం.
తమలపాకులు, గాజులు అన్నీ ఉన్నాయి, కళ్ళు, కొబ్బరికాయలు
పసుపు కుంకుమ ప్యాకెట్లు ఉన్నాయి ఉన్నాయి.
వేసిన
పిండేసి కలపాలి.
నేను పెద్ద ముసలమ్మ
అమ్మవారికి బియ్యం ఎట్లా పోస్తారు అనుకున్నా మళ్ళా ఎవరికి పోసిన పసుపు, ఎవరికి పోసిన పసుపు నిండా కలిపి పోయాలంట మా అత్తమ్మ అంటుండే, మా చిన్నత్తమ్మ, మా మేనత్త.
అదే కదా. సరే సరే మేడం, నువ్వు ఎట్లా చెప్తా అట్లా. అవును మరి మంచిగా పచ్చగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది.
చూడడానికి ఇట్లా కొట్టొచ్చినట్టు ఉండాలి.
నాకు దీంట్లో ఇంకా కొంచెం.
ఎస్ ఫ్రెండ్స్, ఇక నేనైతే బోనాల పండుగ వద్దాం అనేసి అనుకున్నా కానీ అప్పుడైతే వీలు కాలేదు. ఇక అందుకోసమే ఇప్పుడు శ్రావణ మాసంలో వద్దాం అనేసి ఇక రేపైతే వరలక్ష్మి వ్రతం చేస్తున్నా కదా, ఇక ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకున్నా. ఇక ఈ రోజే వద్దాం అనేసి అయితే వస్తున్నాయి. ఇక రేపైతే వరలక్ష్మి వ్రతం చేసుకుంటా. ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళి ఈ రోజు అయితే, ఇక రేపైతే ఓరంట, మొన్న నుంచే ఫిక్స్ అయిపోయారు స్కూల్కి పోమని అయితే. ఇక మా ఆనమ్మ అయితే జాను ఇట్లా పంపించకని చెప్తుంది.
ఫ్రెండ్స్ వీళ్ళు కూడా కాక ఇంకా మా వాళ్ళని కూడా పంపించకని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక రేపు మా వాళ్ళు కూడా పోరా అంట, ఏమో చూడాలి ఇక.
ఎందుకంటే మా హాని జాన్ అయితే ఇక బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఇక ఆమె ఇట్లా నేనైతే జాను పంపించను చెప్తాను ఈ రోజు అనేసి అన్నది. ఇక చూద్దాం రేపు ఏం చేస్తారో. ఇక
అనేసి మానసక్క గిట్ల మంచి ఆశీర్వాదాలు అనేసి
ఇంకేం కావాలి, మంచి ఇంట్లోకి ఇల్లు కావాలంటివి, ఇంట్లోకి పోతివి, ఇంకేం తక్కువ
అదే కదా.
అనేసి
అయినే
ఆహా, 5 సంవత్సరాల దాకా పోనంటే 2 సంవత్సరాలకి ఇల్లు కట్టుకొని
కోరుకుంటున్నా.
ఇల్లు కట్టుకొని పోయింది.
పోయింది. ఆ తల్లి ఆశీర్వాదం ఉంటేనే కదా ఫ్రెండ్స్ 2 సంవత్సరాలకే సొంత ఇల్లు కట్టుకొని పోయింది.
అవును ఫ్రెండ్స్, మా బస్సులో మైసమ్మ తల్లి అయితే మస్తు పవర్ఫుల్. మీ గిట్ల వాళ్ళకైనా ఏదైనా ఇబ్బందులు అనిపిస్తే మా రింగ్ బస్సుకి వచ్చి మైసమ్మ తల్లిని కొలుసుకొని ఎట్లా అనుకుంటే అట్లా అవుతుంది.
బొక్కోండి. మాకైతే ఇప్పటి వరకు అయితే ఏదనుకుంటే అదైతే అయ్యింది.
అనుకునే అన్నీ అయినాయి నిజంగా వాస్తవం.
ఈ బియ్యం పోయడానికి ఇట్లా రీజన్ అదే, నేను అనుకున్నదైతే అయ్యింది కోసమే బియ్యం పోస్తుంది.
నేనైతే తెలుసు కదా ఫ్రెండ్స్, అప్పుడు బాగా వస్తుండే గుడికి.
ఇక
ఇక మాకు సిస్టర్ వచ్చినప్పటి నుంచి వస్తలే. నేనైతే కంపల్సరీ వారం
ఫోన్ చేసినావు కదా, రెండు రెండు వేస్తున్నావా?
పెట్టేసి
సరే. ఇక ఇప్పుడైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. వచ్చిందా ఆంటీ? పైన పెట్టరా.
ఒకటి ఆడబెట్టు.
ఆంటీ
లోపల పెట్టు, ఆడబెట్టు.
ఐదు మంది పోయారు కొంచెం కొంచెం.
అలా పోసారు.
పిల్లలు చేస్తూనే ఉంటారు నిజం. 3 నెలలు.
మాట్లాడండి ఏమన్నా.
అంటే ఆమెకి
ఆపరేషన్ అయిందాక
వేసుకొని పంతులు వస్తారు.
పంతులు వస్తాడు.
ఇంట్లో ఎక్కువ పెడతా.
ఇంట్లో పెడుతుందంట.
గిన్నె తీసుకురాక గిన్నె మొత్తం.
వండిన గిన్నె పట్టుకురా పట్టుకొస్తా కదా అక్క.
భగవాన పట్టుకరావద్దు అట్లనే. అంటే అది బెల్లం.
ఒడి బియ్యం అయితే పోసుడు అయిపోయింది. ఇక ఇప్పుడే పోసి అయితే కూర్చున్నాము. ఇక ఆంటీ అయితే గుడి దగ్గర అయితే అంత పని చేస్తుంది, ఊడవడం అది ఇది. ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడైతే ఆంటీ అయితే మాకు అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు ఫోన్ చేయగానే వచ్చేస్తుంది.
ఆంటీ వచ్చినప్పటి నుంచి అయితే గుడి అయితే ఫుల్ నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్.
నీట్గా ఉంది
అంత ముందుకైతే మొత్తం దుమ్ము, పిల్లులు, ఇది ఆడ బయట కుక్కలు, ఇది అంతా గలీజ్ గలీజ్ ఉంటుండే.
మంచిగా. ఇప్పుడైతే మంచిగా గుడి అయితే నీట్గా పెడుతుంది ఆంటీ.
ఆంటీ ఎప్పుడు తాళం వేసుకొని పోతుంది.
పొద్దున 7 గంటలకే వస్తుంది ఫ్రెండ్స్.
మేము ఎప్పుడు వచ్చినా ఆంటీ రా అనగానే పిలవంగానే వస్తూనే ఉంటది. ఆంటీకి జర మాకు ఫ్రెండ్ అన్నట్టు, ఆంటీ కాదు
మంచి క్లోజ్గా ఉంటది మాతోటి అయితే ఆంటీ, చాలా ఫ్రెండ్లీగా ఉంటది.
క్లోజ్ ఉంటది. వస్తాము, పూజ చేస్తాము, ఆంటీ దగ్గర ఒక అర్ధగంట ముచ్చట పెట్టి ఇంటికి పోతాము మేము.
గుడికాడ ఆంటీ మా ఫ్రెండ్.
నిజంగా అంత ముందుకు మరి అంత మంచిగా అనిపించకపోయేది. ఆంటీ వచ్చినప్పటి నుంచే రావడానికైనా రాబుద్ది అవుతుంది, మంచిగా
అనిపించకపోవు, రాబుద్ది అవుతుంది.
నీట్గా ఉంది మంచిగా.
అనిపిస్తుంది.
రాబుద్ది అవుతుంది, ఊకొకే రాబుద్ది అవుతుంది వీడికి.
ఏదైనా తెలియకపోయినా కానీ పెద్ద మనిషిలాగా ఆంటీని అడిగితే అన్ని సొల్యూషన్ మంచిగా
చెప్తుంది, ఇట్లా చేయాలిరా అని
చెప్తుంది
చెప్తుంది.
చెప్తుంది మాకైతే తెలియకున్నా కానీ.
అంతేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇది మా వ్లాగ్. ఇక ఈరోజు వ్లాగ్ అయితే ఏం చెప్పా ఇక.
ఎందుకు ఇంకా తీసుకోవా? ఇంకా తీసుకో.
Okay bye friends.
Bye.
Bye friends.
Bye.
Friends, ఇక ఈ రోజు వ్లాగ్ అయితే ఇది ఒడిబియ్యం పోసేది అయిపోయింది. ఇక నెక్స్ట్ వ్లాగ్ అయితే వరలక్ష్మి వ్రతం వ్లాగ్ సూపర్ ఉంటది, అస్సలు మిస్ కాకుండా అయితే చూడండి, ఓకేనా?
ఈమె చూడు చేయకముందుకే సూపర్ ఉంటది అని చెప్తుంది.
సూపర్ అంటే ముందు
తీసినాక సూపర్ ఉంటది అని చెప్తాం కదా ఫ్రెండ్స్, ముందు ముందే చెప్తుంది చూడు. మానస కొంచెం లైట్ గా ఫిక్స్ అయినట్టుంది.
ఓకేనా, బాయ్.
అంటే సూపర్ చేస్తే ముందు ముందే ప్లాన్ వేసుకుంది.
అంటే వీళ్ళందరూ చేద్దామని అయితే ఫిక్స్ అయినాము.
ఎవరే?
సరే,
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పండి ఇక.
Bye friends.
Bye friends.